Hi friends, good morning. ఈరోజు మన విజయవాడ ఫేమస్ అయిన పునుగులు చూపించబోతున్నానండి. దీనికేమో కొంచెం దోశ బ్యాటర్ కావాలి, కొంచెం ఆనియన్స్. దోశ బ్యాటర్ అనేది కొంచెం తిక్కుగా ఉండాలండి, మనకి అప్పుడే పునుగు వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, ఒక చిటికెడు సోడా, అంతేనండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మిక్స్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. సోడా ఏంటంటే కొంచెం క్రిస్పీగా వస్తుందని వేసుకుంటున్నాను, చిటికెడు అంతే. బాగా కలుపుకొని ఇంకేం లేదండి, డీప్ ఫ్రై చేసుకోవడమే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను, డీప్ ఫ్రైకి సరిపడినంత. ఇక ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. చిన్న చిన్నగా వేసుకోవాలి పునుగులు అనేవి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. అంతేనండి. దీనికి నేను కొత్తిమీర, టమాటా పచ్చడి, కొబ్బరి చట్నీ చేసుకున్నాను. మీరేం చేసుకున్నారో నా కామెంట్లో చెప్పండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.